ఓకే అన్న, హాయ్ అన్న.
హాయ్.
సో ఇప్పుడు ram pothineni గారిది కొత్త సినిమా రాబోతుంది, andhra king thaluka అని చెప్పేసి glimpse కూడా వచ్చాయి. అయితే అందులో andhra king thaluka అని చెప్పేసి వెనకాల ఉపేంద్ర గారి కట్అవుట్ పెట్టారు. అసలు ముందుగా ఆంధ్ర కింగ్ అంటే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
ఆంధ్ర కింగ్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నది పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్ర కింగ్ తాలూకా అంటే పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అనేది ట్రెండ్ అయిపోయింది.
అవును.
బట్ అలా అనుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా టికెట్స్ తీసుకొని ఇలా ఫ్లెక్సీ కనపడేసరికి ఉపేంద్ర గారు, ఆయన మంచి స్టార్, ఆయన కూడా మంచి, చాలా మంచి పర్సన్ కూడా. బట్ చాలా అంటే ఇద్దట్లో ఎవరైనా ఓకే అనిపించింది, బాగా అనిపించింది.
అంటే ఇప్పుడు లాస్ట్ ఒక 2-3 మూవీస్ అన్ని కూడా రామ్ గారివి ఫ్లాప్ అవుతూ వస్తున్నాయి కదన్న.
అవునవును
సో ఇప్పుడు ఒక అభిమాని ఆయన వాళ్ళ హీరో సినిమా వస్తే థియేటర్ దగ్గర ఏ విధంగా హల్చల్ చేస్తారని ఇట్లా లైన్ తీసుకున్నట్టు కనిపిస్తుంది.
అవునవును,
సో మరి ఈ సినిమా అనేది వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చు ఆయనకి?
ఖచ్చితంగా అండి. ఇది మేము షూట్ చూసాను నేను. బట్ ఇదేంటంటే ఒక థియేటర్ ఓనర్ కూతురు ఉంటుంది, అండ్ ఈయన అభిమాని హీరో, కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు.
అవును.
దాని పరంగా నడిచే సినిమా ఇది. చాలా బాగుంటుంది, చాలా మంచిగా వచ్చింది. ప్యూర్ లవ్ స్టోరీ, చాలా బాగుంటుంది.
ఒకవేళ ఉపేందర్ గారి క్యారెక్టర్ పవర్ స్టార్ గారి క్యారెక్టర్ అని చెప్పి తెలిసి ఎట్లుంటది అంటారు? ఫ్యాన్స్ కి పండగ అంటారు.
మామూలుగా ఉండదు. ఇంకా అది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఆంధ్రాలో ఆయన కింగ్ కాబట్టి ఇప్పుడు అదే వేలో వెళ్ళిపోతుంది, మంచిగా ఉంటుంది. టైటిల్ కూడా అదే ఉంది కదా, ఆంధ్ర కింగ్ తాలూకా అని. ఇంకా చాలా బాగుంటుంది అసలు.